తాడిని కొట్టేవాడు ఉంటే ఆడి తలను కొట్టేవాడు ఇంకోడు ఉంటాడు. కొమ్ములు తిరిగిన దున్నపోతు కూడా ముక్కు తాడేసేవాడు ఒకడు ఉంటాడు. ప్రస్తుతం వైసీపీలో అట్లాంటి కాకలు తీరిన కంత్రీలందరికీ సుక్కలు చూపించే పనిలోనే ఉన్నాడు జనసేనని. వైసీపీ హయాంలో పెద్ద పుడింగ్లే ఫీలింగ్ అయిపోయిన పెద్దిరెడ్డి ప్రస్తుతం కలుగులో దాక్కున్నాడు. మడిసి మొత్తానికే మాయమైపోనాడు. కానీ చేసిన కర్మ దాక్కుంటే వదిలేస్తుందా? ఎతుకుంటూ వెళ్ళి దూల తీర్చేస్తుంది. పెద్దిరెడ్డి చేసిన పాపాలకు పవన్ కళ్యాణ్ చేతిలో శిక్ష పడబోతుంది ఇప్పుడు. ఈ మధ్యనే చిత్తూరు జిల్లా మంగళంపేట అడవుల్లో తిరిగిన పవన్ డ్రోన్లతో పెద్దిరెడ్డి కబ్జాలన్నీ చూసొచ్చాడు. అడవి మధ్యలో పెద్దిరెడ్డి కుటుంబానికి భూమి ఉందట. అడవిలో అయ్యగారికి భూమి ఎక్కడి నుంచి వచ్చిందే? చెట్లు కొట్టేస్తేనే కదా భూమి వచ్చేది. అసలు అడవి మధ్యలో ఎవరికైనా భూములుంటాయా? ఆ లెక్కలేట మొత్తం బయటికి తీయండి అని అధికారుల్ని కేకేహాడట పవన్. ఉన్న భూమి పావలా అయితే పెద్దిరెడ్డి ఫ్యామిలీ రూపాయి కలిపేసుకుందని లెక్కలతో సహా ఇప్పటికే తేలిపోనది. అందుకే పవన్ ఆ లెక్కకు లెక్క చెల్లించే పనిలో ఉన్నాడు ఇప్పుడు. కబ్జా చేసిన వాళ్ళ పేర్లను వెబ్సైట్లో ఎక్కిస్తాడట. నిజానికి అధికారంలో ఉన్న ఐదేళ్లు పెద్దిరెడ్డి చేసిన పాపాలు చిన్నవి కావు. పాపాల పెద్దిరెడ్డి అని ఆయన గురికి ప్రజలంతా బిరుదిచ్చారు. ఎప్పుడైనా పవన్ కళ్యాణ్ గురించి అడిగితే ఆయనెవరు అనేవాడు. అట్లాంటోళ్ళ గురించి మాట్లాడను అని బిల్డప్లు ఇచ్చేవాడు. ఆ అహంకారానికి చెంపపెట్టులాగే ఇప్పుడు పెద్దిరెడ్డి జుట్టు పవన్ చేతికొచ్చింది. పవన్ కళ్యాణ్ చాలా చిన్న చూపు చూశాడు పెద్దిరెడ్డి, తక్కువ చేసి చూశాడు. ఆ కర్మే ఇప్పుడు బూమరంగ్ అయింది. అసలు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కొత్తలోనే పెద్దిరెడ్డి పాపాలన్నీ బయటపడ్డాయి. ముసలాడిని అరెట్టు చేయిస్తే సానుభూతి వస్తుందనుకున్నారు ఏటో కానీ ఎవ్వరం అరెట్ల దాకా వెళ్ళలేదు. కానీ పెద్దిరెడ్డి చేసిన తప్పులన్నీ పవన్ కళ్యాణ్ శాఖలకు సంబంధించినవి. అందుకే జనసేనాని చాలా సీరియస్గా ఉన్నాడు. మరో విషయం ఏంటంటే సీమపై పట్టు కోసం ఓవైపు టీడీపీ, మరోవైపు జనసేన రెండు పార్టీలు మొదటి నుంచి గట్టిగా ప్రయత్నం చేస్తున్నాయి. అటు టీడీపీ కడప మీద కన్నెత్తే ఇటు జనసేన చిత్తూరు జిల్లా మీద కన్నేసింది. ఈ రెండు ప్రాంతాల్లో ఉన్న వైసీపీ లీడర్లను ఓడిస్తే చాలు సీమ మొత్తం చేతిలోకి వచ్చినట్టే అనే ప్లానింగ్లో ఉన్నారట. అందుకే పెద్దిరెడ్డి పాపాలకు శిక్ష విధించాల్సిందే అని గట్టిగా ఫిక్సింగ్ అయిపోయినారు. ఒకటి కాదు రెండు కాదు నూట నాలుగు ఎకరాల భూమి కబ్జా చేశారంటే చిన్న విషయమా చెప్పండి. ఊరికో ప్యాలెస్ కట్టుకున్నారు. అవి చాలవన్నట్టు అడవిలో చెట్లు కొట్టేసి మరీ ప్యాలెస్ కట్టుకున్నాడు పెద్దిరెడ్డి. అందుకే మంగళంపేట పుష్పరాజును ఏటాడాల్సిందే అని గట్టిగా నిర్ణయం తీసుకున్నాడు పవన్. అందుకే తానే స్వయంగా వెళ్ళి ఆ వ్యవహారం ఏటో కల్లారా చూసొచ్చాడు. పెద్దిరెడ్డి పాపాల చిట్టా మొత్తం ప్రజల ముందు పెట్టాలని జనసేనాని గట్టిగా రెడీ అవుతున్నాడు.